హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే గుడ్ ఫ్రైడే వచ్చింది కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. సో ఆ రోజు మార్నింగ్ అయితే ఇంకా నేను ఇక్కడ ఇంటి ముందు అయితే కల్లాపి చల్లి ముగ్గు పెడుతూ ఉన్నానండి. కరెక్ట్గా ఒక ఫోర్కి ఏమో లేచాను ఎగ్జాక్ట్గా. యాక్చువల్లీ థర్స్డే రోజు నైటే ఫ్రైడే కోసం అని చెప్పి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసేవాళ్ళమండి. కాకపోతే ఇప్పుడు వర్షాలు పడే టైం కదా, ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు రాదో తెలియట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే లేచి చల్లుకున్నాను. సో ఇంకైతే కరెక్ట్గా ఫోర్కి ఏమో అలారం పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఫోర్కి లేచేసానులేండి. నాకు మామూలుగా అలారం పెడతాను కానీ అలారం కంటే ముందు నేనే లేచేస్తూ ఉంటాను. అసలు నిద్ర పట్టదనమాట ఇంట్లో ఏదైనా ఎక్కువ పని ఉందనుకున్నప్పుడు. ఇంకైతే బయట అలకడమే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టిపోతుంది. మళ్ళీ ముగ్గులు పెట్టడము, ఎర్రమన్ను పెట్టడము ఇవన్నీ కూడా చాలా టైం పడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ వన్ అవర్ పైన పట్టిపోతుందిలేండి. సో బయటనే ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం ఇట్లా తొందరగా లేచేస్తూ ఉంటాను. నాకు కూడా పెద్దగా నిద్ర పట్టదు. ఈ వేడి కాలం కదండి, అంటే ఎండల కాలం కదా, ఎక్కువ ఉక్కపోస్తూ ఉంటుందన్నమాట. నైట్ టైంలో ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడాను వేడి ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఫ్యాన్ గాలికి ఇంకా చెమటలు పడుతుందన్నమాట. అసలు చల్లగా గాలే రాదు. ఇంకా దానికి తగ్గట్టుగా మనం ఇంట్లో విండోస్ ఏమీ కూడా ఓపెన్ చేయమన్నమాట. ఎందుకు ఓపెన్ చేయమంటే దోమలు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ చెట్లు అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి దోమలు అనేది విపరీతంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా మేము విండోస్ ఏవి కూడా క్లోజ్లోనే పెడతాం కానీ ఓపెన్ చేయము. సో దానివల్ల బయట నుండి గాలి అనేది ఎక్కువగా రాదు. ఓన్లీ కంప్యూటర్ రూమ్ ఉంది కదా, ఆఫీస్ రూము, అక్కడ మాత్రమే ఒక విండో తీసి పెట్టింటాం తప్పించి ఇంకెక్కడ కూడా తీయమండి. ఈ దోమలు ఎక్కువ అనమాట ఇక్కడ. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉంటాయంటే ఇంకా పగలంతా దోమలే, ఇంకా నైట్ అంతా దోమలే అనమాట. అందుకని చెప్పేసి డోర్స్ ఏవి కూడా ఓపెన్ చెయ్యము. ఫ్యాన్ గాలి మాత్రమే వస్తుంది కాబట్టి ఆ వేడికి అసలు నిద్ర పట్టదు. అందుకని చెప్పి ఇంకా ఇట్లాంటి పని ఎక్కువగా ఉన్నప్పుడు లేచి వచ్చేస్తూ ఉంటాను. లేదనుకుంటే అట్లా పడుకొని మొబైల్ చూసుకుంటూ ఉండడమో, లేకపోతే మెలకుగా అయినా ఉంటాను కానీ నిద్ర అయితే అసలు పట్టదనమాట ఈ ఎండాకాలం వచ్చిందంటే. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే పెడుతూ ఉన్నానండి. ఈ ముగ్గు అయితే ఎప్పుడో చిన్నప్పటి నుంచి వేస్తున్న ముగ్గులే అనమాట ఇవి. సో నేను ఫస్ట్ ఏ ముగ్గైనా నేర్చుకున్నానంటే అది ఇదేనండి. ఇదొకటి, ఇంకొక రెండు మూడు ఉంటాయన్నమాట చిన్న చిన్న ముగ్గులు. దాంట్లో పెద్ద ముగ్గు అంటే ఇదే అనమాట నేను నేర్చుకున్నది. సో దీనికైతే ఏంటంటే కొమ్మలు కొమ్మలుగా కొంచెం కొత్త కొత్తగా అట్లా డిజైన్స్ తిప్పేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా సేమ్ ముగ్గు అయినా కూడా డిజైన్స్ అనేది మారుస్తూ ఉంటాను, నాకు ఎట్లా నచ్చితే అట్లా. ఇంకా అలాగే ఈ ముగ్గుకి నేను ఎర్రమన్ను పెడుతూ ఉంటాను కదండి డైలీ వేసేటప్పుడు. ఈ ఎర్రమన్ను ఎక్కడ తెచ్చుకుంటారని చెప్పేసి చాలామంది అడిగారనమాట. ఇదైతే మనకి పలమనేరులో గంగమ్మ గుడి వీధి ఉందండి. అక్కడైతే మనకి ముగ్గు పిండి, ముగ్గురాళ్ళు, కలర్స్, అలాగే కలర్ ముగ్గురాళ్ళు, ఇంకా ఎర్రమట్టి ఇవన్నీ కూడా బాగా దొరుకుతాయన్నమాట ఆ వీధిలో ఎక్కువగా. సో అక్కడ తెచ్చుకుంటాము. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఇక్కడ బర్డ్స్ సౌండ్ అయితే ఎంత బాగా ఎర్లీ మార్నింగ్ వినిపిస్తుందో ఒకసారి వినండి.
సో ఇంకా విన్నారు కదండి, ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ప్రశాంతంగా సౌండ్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కాబట్టి పక్షుల సౌండ్ భలే ఉంటుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ మైండ్కి కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా అప్పటికి టైం ఒక ఫైవ్ థర్టీ ఫైవ్ ట్వంటీ అట్లా అయిపోయిందిలేండి. అలా కూస్తుంది విన్నారు కదా. ఇంకా అప్పటికి ఒక ఫోర్ థర్టీకి ఏమో ఆంటీ వాళ్ళు కూడా లేచి వచ్చి బయట అలుకుతూ ఉన్నారనమాట. నేను ఫోర్కి లేచి వచ్చాను, వాళ్ళు ఫోర్ థర్టీ ఫైవ్కి ఫైవ్ అయిపోయిందిలేండి. అప్పుడు లేచి వచ్చి ఇంకా అలికి ముగ్గులు పెడుతూ ఉన్నారు. సో నేనైతే ఇంకా బయట పనులన్నీ అయిపోగానే గేట్ అవి వేసేసుకుని వచ్చి ఇంకా మెయిన్ డోర్ దగ్గర అయితే ఇంకా తుడిచేసి అక్కడ కూడా గడపలకు పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను సింపుల్గా. ఇంకా దాని తర్వాత లోపల ఇప్పుడే ఏ పని చేయలేంలేండి, ఎందుకంటే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఆయన పడుకొని ఉన్నారు, పిల్లలు నిద్రపోతున్నారు, ఇంకా స్కూల్ లేదు ఆఫీస్ లేదు కాబట్టి వాళ్ళు ఇంకా లేటుగా లేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంక నేను వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, లోపల సౌండ్ అవి చేసామంటే ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి, నాకెలాగో నిద్ర పట్టలేదు, అట్లీస్ట్ వాళ్ళనే నిద్రపోని అని చెప్పేసి అయితే ఇంక నేను బయట డోర్ అనేది లాక్ చేసేసుకొని ఈ తోరణాలు అవి రెడీ చేస్తూ ఉన్నాను. అంటే అమ్మ కాశీకి వెళ్ళినప్పుడు తోరణాలు అవి తీసుకొచ్చారు కదండి, మీరు వీడియోస్లో చూసారు కదా. చూడండి వాళ్ళైతే ఇక్కడ పైన ట్యాగ్ చేస్తాను వీడియో దగ్గర అయితే చూడండి, ఆ క్లిక్ చేయగానే మీకు వీడియో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నేను వీడియో అనేది ట్యాగ్ చేస్తాను, ఓకేనా. కాశీకి వెళ్ళినప్పుడు షాపింగ్ అనేది మన కోసం కొన్ని చేసుకొచ్చారు అమ్మ అయితే. వాటిలో ఈ తోరణం ఒకటి అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో, ఎవరో కాస్ట్ కూడా అడిగారు, నేను వాళ్ళకి మెన్షన్ చేస్తున్నాను, కామెంట్స్ రిప్లై కూడా ఇచ్చారనమాట. కాస్ట్ అయితే చూసారో లేదో మరి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటండి ఇది. నా కోసం ఇది తీసుకున్నారు, అమ్మ ఇంకొకటి, అమ్మ కోసం ఇంకొకటి తీసుకున్నారనమాట. ఇదైతే నేను ఇంకా పెద్ద సైజ్ వేద్దామనేసి అనుకున్నాను, ఇక్కడ బాగా లుక్ ఉంటుందని. కాకపోతే ఇంకా అమ్మ ఇది తీసుకొచ్చారు కాబట్టి మనీ ఎందుకు వేస్ట్ చేయాలి, ఇంకా ఇదే వేద్దామని చెప్పేసి అయితే వేశాను. మన సొంత ఇల్లు అయినా రెంటెడ్ హౌస్ అయినా ఏదైనా సరే మనం ఉండడానికే కదండి, మనమే కదా ఉంటాము. సో కాబట్టి మనకు నచ్చిన విధంగా మనం ఇల్లును అనేది అలంకరించుకొని డెకరేట్ చేసుకొని మంచిగా అందంగా పెట్టుకున్నామంటే మనకే బాగుంటుంది అనమాట ఇంట్లో. సో ఇంకా మొత్తానికైతే వేసేసాను. వేసేసిన తర్వాత లుక్ ఎలా ఉందో ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉందండి. ఇంకొంచెం పెద్ద సైజు ఉంటే బాగుండేది, బట్ ఆ డోర్కి ఆ తోరణాలకి కొంచెం ఒకే సేమ్ కలర్ అయిపోయినట్టు అనిపిస్తుంది. కాకపోతే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ముగ్గు అవి చూసారు కదా, అప్పుడనే పెట్టేసున్నాను. సో ఇంక ఇదనమాట తోరణం అయితే సన్న మల్లెలు అలాగే రోజా పువ్వులు వేసి కడితే ఎలా ఉంటుందో అలాగుందనమాట ఓవరాల్గా లుక్ అయితే. సో ఇంకా అమ్మ సెలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. ఈవెన్ నేను ఇప్పటికీ కూడా శారీస్ ఏదైనా కొనాలంటే నేను చాలా టైమ్సే మీకు చెప్పుంటాను, శారీస్ అన్నీ కూడా మా అమ్మే సెలెక్ట్ చేస్తారని చెప్పేసి. అన్నీ కూడా చాలా బాగా సెలెక్షన్ చేస్తారండి. ఏదైనా కొనాలన్నా ఆ కొనేటప్పుడు మనకు తెలియదు కానీ అమ్మ మళ్ళీ వాటిని మనం కట్టుకున్నప్పుడు లేకపోతే ఎక్కడైనా ఇంట్లో డెకరేట్ చేసినప్పుడు తెలుస్తుంది అనమాట ఎంత మంచి సెలెక్షన్ అని చెప్పేసి. అంత బా మంచి సెలెక్షన్ చేస్తారనమాట మా అమ్మ. అంటే ఓల్డ్ జనరేషన్ కాకుండా న్యూ జనరేషన్ తగ్గట్టుగా ఉంటారనమాట మా అమ్మ.
సో అదనమాట. ఇంకైతే తోరణాలు అవి వేసేసాను. ఇంకా వాళ్ళు కూడా లేచేసారులేండి. నేను ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళు లేచేశారు. అప్పటికి తొందరగా ఏం కాదులేండి, ఒక సెవెన్కి ఏమో లేచారనమాట. సో నేను ఇంకా బయట పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా లోపలైతే వచ్చి ఇల్లు అవి తుడుద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ డస్ట్ అంతా క్లీన్ చేశాను అనమాట. ఈ విండోస్లో అంతా కూడా తోసాను. దాని తర్వాత ఇక్కడ నైట్ పాలు చిందబోసేస్తున్నారని మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా. సో ఆ పాలు అవి ఒక వన్ లీటర్ పాలు అయితే పోసున్నారు కింద. ఇంకా ఆ లీటర్ పాలు ఈ సోఫాల కిందకు వచ్చాయన్నమాట. ఇంకా నీట్గా సోఫాలు అన్నీ కూడా కింద అంతా తుడిచేసి దాని తర్వాత ఇంకా అటుపక్క అంతా కూడా బ్యాక్ సైడ్ మాప్ పెట్టేసి క్లీన్గా తుడిచేసాను. ఇంకా ఫ్రిడ్జ్ వెనకాలంతా కూడా కొంచెం డస్ట్ ఉన్నిందనమాట, బూజు అవన్నీ. ఎందుకంటే మనం డైలీ ఫ్రిడ్జ్ అనేది ఇట్లా లాగి అదంతా క్లీన్ చేయలేం కదా, ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే మనం మొత్తం ఇట్లా క్లీన్ చేస్తాం కానీ మిగతా టైమ్స్లో చేయం కాబట్టి ఇంకెలాగో ఈరోజు సందర్భం వచ్చింది, ఈ సోఫాలన్నీ కూడా ఇట్లా ముందుకు లాగాం కదా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం లాగేసి అదంతా కూడా తుడిచేసాను నీట్గా క్లీన్ చేసేసి. యాక్చువల్లీ ఈ పనులన్నీ కూడా నిన్న చేయాల్సినవండి. ఇంక నిన్న చూసారు కదా మీరు, ఇంకా ఎగ్స్ అవి తినేసాం కాబట్టి మళ్ళీ స్నానం చేసుకొని ఏం క్లీన్ చేస్తాం నేను ఉండిపోయాను. ఇంకా ఈ రోజు పెట్టుకున్నాను అనమాట ఇవంతా కూడాను. అంటే పూజ గది క్లీనింగ్ అనేది స్నానం చేశాకే చేస్తానులేండి. ఇవన్నీ జస్ట్ ఇప్పుడు జస్ట్ సోఫాలన్నీ కూడా తుడిచేసి ఇవన్నీ చేసేసామనుకోండి, మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి ఇంకా పూజ గది అవన్నీ క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఈ పనులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఒకేసారి పెట్టుకున్నాను అనమాట. నిన్న బట్టలు ఉతకడం పని ఒకటే కంప్లీట్ అయింది కానీ మిగతా ఇల్లు క్లీన్ చేసుకోవడం అవన్నీ కూడా ఈరోజు చేసుకున్నాను. ఇంకా హౌస్ అంతా కూడా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత పూజ గది మాత్రం మా హస్బెండ్ క్లీన్ చేస్తూ ఉన్నారండి. అంటే లోపల ఆయన ముందుగా స్నానం అవి చేసేసారు కాబట్టి పూజ గది తుడవడము ఇంకా అవన్నీ కూడా ఆయన చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే ఆ లోపు ఇంకా ఇల్లు అవి మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడొక్కడ నీట్గా సర్ది పెట్టేసి ఇంకా అక్కడ మనం వాటర్లో ఫ్లవర్స్ వేసి పెడతాం కదా, ఆ కుండీలోకి అయితే ఫ్లవర్స్ వేద్దామని చెప్పేసి విడిపించుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఎందుకంటే ఇంతకుముందు ఫ్లవర్స్ ఫ్లవర్స్గానే పెట్టేదాన్ని అనమాట. కాకపోతే ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, చామంతులు కూడా రేర్గా ఎప్పుడో ఒకసారి దొరుకుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఒక నాలుగు పువ్వులు అట్లా విడిపించేసి పలచగా అట్లా వేసేసి మధ్యలో అక్కడక్కడ రోజా పువ్వు అయితే ఒకటి విడిపించి రేకులు వేసేస్తూ ఉన్నాను. కాస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఎన్ని పువ్వులు పెట్టినా బాగానే ఉంటుంది, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసి వాడుకోవాలన్నమాట. నాకేంటంటే ఈ వీటికంటే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ నేను దేవుడి పటాలకి నిండుగా పెట్టాలండి. అప్పుడే నాకు పూజ చేసినంత తృప్తి ఉంటుందన్నమాట. ఒక పువ్వు అర పువ్వు పెట్టేసి పూజ చేయడమో లేకపోతే పువ్వులు పెట్టకుండా పూజ చేయడమో నాకు అస్సలు నచ్చదు, చేసినట్లు కూడా నాకు అనిపించదు అనమాట, ఏదో కొరతగా ఉంటుంది. సో అట్లా నిండుగా దేవుడికి పెట్టి పూజ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మా మామయ్య గారి ఫోటోకి అయితే మా అమ్మ దండ తీసుకొచ్చారు కదా, అదైతే వేశాను. ఇంకా దాన్ని నీట్గా కట్టేసి కొంచెం పైకి ఇంకా తర్వాత పువ్వులు అవి పెట్టానమాట. మామయ్య గారి ఫోటోకి అయితే ఈ విధంగా ఉంది, చాలా రిచ్గా కనిపిస్తుంది అనమాట ఈ ఫోటోకి దండ వేయడం వల్ల. ఇంతకుముందు వేరేది వేసున్నాను కదా, సో ఇది వేయడం వల్ల నాకు కొంచెం క్లాసీగా అనిపించింది, బాగా అనిపించింది అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో. ఇదైతే వేసేసి ఇంకా ఫోటో మొత్తం నీట్గా తుడిచేసి బొట్టు పెట్టేసి ఇంక పువ్వులు పెట్టేశాను. ప్రతి అమావాస్యకి కూడా ఇంక నార్మల్గా పూజ చేస్తాము, తలగేస్తామన్నమాట. ఇంక ఇక్కడ నేను కూడా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకైతే చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇక్కడ పాదాలకైతే పసుపు రాసుకుంటూ ఉన్నాను. వరలక్ష్మి నోములకి అలాగే దీపావళికి నోములు నోస్తాం కదా, అలాంటప్పుడు మాత్రమే నేను కాళ్ళకి పసుపు రాసుకుంటాను. తర్వాత శ్రావణ మాసంలో మనం ఇంట్లో లక్ష్మీ పూజలు అవి చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు నేను కాళ్ళకి పసుపు అనేది రాసుకుంటానన్నమాట. కానీ ఎందుకో ఈరోజు అనిపించిందండి, మంచిగా ఒక ఫీల్ ఉందన్నమాట. హౌస్ అంతా కూడా చాలా శుభ్రంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా పూజ గదిలో కూడా మంచిగా పూజలు అవి మా ఆయన తొందరగా చేసేసారు ఈరోజు నాకంటే ముందుగా. ఇంకా అవన్నీ చూసేసరికి ఎందుకో నాకు కూడా పాదాలకి పసుపు రాసుకోవాలనిపించింది. ఇంకా పసుపు రాసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఆయన చేసేసారు. చూసారు కదా, నాకంటే బాగా ఆయనే డెకరేట్ చేస్తారండి. నేను కూడా మంచిగా చేసుకుంటానులేండి, మీరు చాలా టైమ్స్ చూసుంటారు. కాకపోతే మా హస్బెండ్ కూడా, అంటే మగవాళ్ళు కూడా ఇంత ఓపిక్గా ఇంత నీట్గా పూజ గది నీట్గా శుభ్రం చేసుకొని అలంకరణ చేసి ఓపిక్గా పూజ చేసుకోవడం కూడా గ్రేట్ కదండి. సో అట్లా చెప్పానమాట. నాకంటే ఎక్కువ పూజలు ఆయనే చేసుకుంటూ ఉంటారు. అట్లని చెప్పి డైలీ ఆయనే చేసేయరు. నాకు వీలున్నప్పుడు నేను ఎర్లీగా లేచేస్తే నేను తొందరగా చేసేసుకుంటూ ఉంటాను పూజ అనేది. ఆయనకి వీలు పడినప్పుడు ఆయన చేస్తూ ఉంటారు. అట్లా ఎవరో ఒకరు ఖచ్చితంగా నిత్య దీపారాధన అనేది చేస్తాము. అది కూడా ఇలాగే ప్రతిరోజు కూడా నిండుగా పూ పువ్వులు అవి పెట్టి పూజ అనేది చేసుకుంటామన్నమాట. ఇంకా ఈరోజు మొత్తం క్లీనింగ్ అండి. నిన్న చేయలేదని చెప్పాను కదా, పూజ గది దేవుడి పటాలు తుడవడము, దీపాలు తోముకోవడము ఇవన్నీ కూడా ఈరోజే చేసుకున్నాము. ఫ్రైడే చేయకూడదు, కాకపోతే ఇంకా తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందనమాట. సో అదనమాట. ఇంకైతే నేను కూడా పూజ అంతా కంప్లీట్ చేసేసున్నారు. జస్ట్ ఇంకా నేను అగరబత్తిలో హారతి ఇచ్చేసుకొని ఇంకా కర్పూరం హారతి అనేది ఇచ్చుకుంటున్నాను ఇక్కడ. ఇంకా అర్చనలు అవి నార్మల్గా ఫ్రైడే చేసుకుంటాము. సో అట్లనమాట. ఇంకా ఈ విధంగా మంచిగా పూజ అవి చేసేసుకున్నాము. సో ఆయన అయితే ఇంకా ఎక్కడో టెంపుల్కి తీసుకెళ్తానన్నారు. పలానా టెంపుల్ అని అయితే ఏం చెప్పలేదన్నమాట. రెడీ అవ్వండి, ఒకవేళ నాకు టైం ఉంటే నేను తీసుకెళ్తాను, లేదంటే లేదన్నారు. సో ఇంక మళ్ళీ సడన్గా చెప్పేశారనమాట, అయిందా రెడీ అయ్యారా అని చెప్పేసి. ఆ లోపల మనము ఒకరికి ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నాం కాబట్టి రెడీ అవ్వడం అంత ఈజీ కాదు. కాబట్టి నేను ఇంకా ముందు జాగ్రత్తగా రెడీ అయ్యేసామన్నమాట. ఇంకా పిల్లలు కూడా స్నానం చేసుకొని రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి దేవుడికి దండం పెట్టుకున్నారనమాట. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఫ్రైడే కాబట్టి ఇంకా ఓం శక్తి అమ్మవారికి అయితే నిండుగా వేపాకు అవి పెట్టేసుకొని పూజించుకున్నాము. మంగళవారం శుక్రవారం వేపాకు అనేది అమ్మవారి ఫోటో ఉన్న వాళ్ళు ఇట్లా పెట్టి పూజించుకోవడం వల్ల మంచిదండి. సో అందుకే పెడతామన్నమాట గడపలకి, అలాగే ఇంకా దేవుడికి ఈ విధంగా పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా మాకు పెట్టుకోవడానికి అని చెప్పేసి మల్లె పువ్వులు అయితే రెండు మూరలేమో తీసుకొని వచ్చున్నారు ఆయన, దేవుడికి కాకుండా మాకు పెట్టుకోవడానికి అని చెప్పేసి. ఇంకా వాటిని అయితే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక్కడ పిల్లలకి నాకు అనేది ఇంకా కట్ చేసి అయితే ఇంకా ముగ్గురం పెట్టుకున్నాం అనమాట. నాకేంటంటే పెట్టుకుంటే ఎక్కువ పువ్వులు పెట్టుకోవాలి, లేకపోతే పెట్టుకోకుండా ఉండిపోవాలి. కానీ ఇంకా మా పిల్లలకు కూడా మల్లె పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి నాకంటే కూడా నా పిల్లలకే పెట్టుకోవాలని నాకు ఆశ ఉంటుంది కదా. చూసే వాళ్ళకి అలా అనిపించకపోవచ్చేమో, మీరే ఎక్కువ రెడీ అవుతారు, మీ పిల్లలు రెడీ అవ్వరు అని చెప్పేసి. కాకపోతే వాళ్ళకి సింపుల్గా ఉండడం ఇష్టము, నాకు ఇలా రెడీ అవ్వడమే నాకు ఇష్టం అనమాట. ఎంతమంది ఎలా అనుకున్నా ఎవరు ఏమనుకున్నా నేను ఇలానే రెడీ అవుతాను, నేను ఇలానే ఉంటాను, ఉన్నంతలో నేను హ్యాపీగా ఉంటాను. ఇంకా పిల్లలు అంటారా, తన పెద్దమ్మాయి అయితే అస్సలు రెడీ అవ్వదు గ్రాండ్గా, తను ఎప్పుడు సింపుల్గానే ఉంటుంది, సింపుల్గానే రెడీ అవుతుంది. ఎప్పుడైనా ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలాంటప్పుడు నేను రెడీ చేసినప్పుడు మాత్రమే కొంచెం బల బలవంతంగా గ్రాండ్గా రెడీ చేస్తుంటాను. కానీ తనైతే సింపుల్గానే ఉంటుంది. ఇంకా చిన్నమ్మాయి ఏంటంటే తెలిసిందే మీకు, ఆ అమ్మాయిలాగా కాదు అబ్బాయిలాగానే ఉంటుందన్నమాట అన్నిటిలోనూ. నేనేదో ఇంకా డ్రెస్సులు అవి సింపుల్గా అట్లా వేస్తూ ఉంటా. ఇంక ఈరోజు టెంపుల్కి వెళ్దామన్నారు కదా ఆయన అని చెప్పేసి కొంచెం కాటన్ టైప్ డ్రెస్సెస్ వేసానమాట పిల్లలిద్దరికీ కూడాను. ఇంక ఇక్కడ పువ్వులు పెడుతూ ఉంటే చూడండి జుట్టు లాగేశానంట, చిన్న నొప్పిని కూడా భరించలేదన్నమాట ఈ ప్రియా అయితే. సో అట్లయితే ఇంకా మంచిగా పువ్వులు అవి పెట్టేశాను. ఇంకా మిగిలిన పువ్వులు నేను కూడా పెట్టేసుకున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం అయితే కరెక్ట్గా నైన్ అయ్యింది. సో ఇంకా మార్నింగ్ ఫోర్కి లేస్తే కానీ ఈరోజు ఇంట్లో పనులు అవ్వలేదన్నమాట. ఈరోజు మొత్తం క్లీనింగ్ హౌస్ అయితే పూజ గది మొత్తం కూడా క్లీన్ చేసుకొని పూజ అన్ని చేసుకున్నామండి. సో మేమైతే ఇంకా ఎందుకు రెడీ అయ్యాము ఇంత గ్రాండ్గా అని మీకు అనిపించవచ్చు. సో మా హస్బెండ్ అయితే టెంపుల్కి వెళ్దాము, ఈరోజు అందరికీ హాలిడే కదా, వీలైతే తీసుకెళ్తాను, లేదంటే లేదు, రెడీ అయ్యి ఉండండి అన్నారు. సో ఎందుకైనా మంచిదిలే, తొందరగానే రెడీ అవుదాం, మళ్ళీ టైంకి ఆయన తీసుకెళ్ళకపోతే మళ్ళీ అంటే ఎవరైనా క్లయింట్స్ వచ్చారనుకోండి ఇంటికి, మామూలుగా ఆయన డాక్యుమెంట్ రైటర్ కాబట్టి మన ఇంటికి జెంట్స్ వస్తూ ఉంటారనమాట సార్ వాళ్ళంతా. సో అట్లా ఎవరైనా వచ్చారంటే ఇంకా ఆగిపోవాల్సి వస్తుందని చెప్పేసి డౌట్గా ఉన్నామన్నమాట. మా పనులు మేము నార్మల్గా చేసుకుంటూ. సో ఇంకా ఆయన అయితే రెడీ అవ్వమన్నారు, ఇంకా రెడీ అయ్యాము. ఒకవేళ ఇప్పుడు కనుక మేము టెంపుల్కి వెళ్తే మేము ఖచ్చితంగా మీకు అది సపరేట్ బ్లాగ్ పెడతాను, ఎందుకంటే ఇదే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో ఇది ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యామన్నమాట. పిల్లలు కూడా సింపుల్గానే, ఎండ ఎక్కువగా ఉంటుంది, మెయిన్గా చిత్తూరు కాణిపాకం అంటేనే చాలా ఎండలండి, అందుకని చెప్పేసి పిల్లలు అయితే కాటన్ డ్రెస్సెస్ అవి వేసుకున్నారు. నేనైతే కొంచెం టెంపుల్కి వెళ్తున్నాం కదా అని గ్రాండ్గానే వేసుకున్న శారీ అయితే, చూడాలి ఈ వేడికి ఎలా అవుతుందో ఏమో. అండ్ కాణిపాకం అయితే మా అత్తగారు ఊరు పక్కనే అనమాట. అండ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు ఇంట్లో, జస్ట్ ఇంట్లో లేవడం, శుభ్రం చేసుకోవడం, హౌస్ అంతా, బయట పండ్లు, పూజలు ఇదే సరిపోయింది. ఇంకా దారిలో వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా టిఫిన్ చేసుకుని వెళ్దామన్నారు. నేనైతే తినట్లేదు, టెంపుల్కి వెళ్తున్నాం కదా ఒక పొద్దుతో వెళ్దామని చెప్పేసి. సో పూజ అంతా కూడా చూసారు కదా, మంచిగా చేసేసుకున్నాం అనమాట, కలశం అవి పెట్టుకొని. సో ఇదండి, ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. అండ్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఒక బ్లాగ్ అయితే చేస్తాను.
సో ఇంకా మొత్తానికైతే ఆయన చెప్పారండి కాణిపాకం వెళ్దాము, నాకు వర్క్ ఉంది, అలాగే చూసుకొని కాణిపాకం వెళ్ళేసి వద్దామని చెప్పేసి అన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఎంత మా అత్తగారు ఊరు పక్కన టెంపుల్ ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి అనమాట దేవుడు పిలవందే మనం అక్కడికి అంత దూరం వెళ్ళలేము కదా. సో అట్లా ఇంకా ఇప్పుడు అనుకోకుండా మేము ఈ రోజే, అసలు నాకు ముందు రోజు కూడా తెలియదు, ఇప్పుడే కరెక్ట్గా నేను స్నానం చేసే ముందు నాకు టెంపుల్కి వెళ్దామన్నారు కాబట్టి ఇంకా నేను కూడా ఆశగా రెడీ అయ్యాను. చాలా రోజులు అయింది వెళ్దాంలే జాలీగా అట్లా ఫ్యామిలీతో అని చెప్పేసి.
ఇంకైతే కాణిపాకం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. కాకపోతే మీకు ఇక్కడికే లెంత్ ఎక్కువైంది కాబట్టి వీడియో ఇప్పటికే సిక్స్టీన్ మినిట్స్ వచ్చేసింది, మరీ బోర్ కొట్టేస్తుంది కాబట్టి నేను కాణిపాకం వ్లాగ్ అనేది సపరేట్గా మీకు రేపటి వ్లాగ్లో అయితే పెడతానండి, ఓకేనా. సో ఇదన్నమాట ఈరోజు అయితే. ఇంకా కరెక్ట్గా ఒక నైన్ నైన్ థర్టీకి అంతా కూడా మేము ఎగ్జాక్ట్గా బయలుదేరేసాము. ఒకవేళ ఫ్రైడే కదా ఎలా ఉంటుందో తెలియదు, బట్ మేమైతే కొంచెం విఐపి దర్శనానికి వెళ్తామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అక్కడ. సో కొంచెం దర్శనం అవి చేసుకొని కాసేపు అట్లా స్పెండ్ చేసేసి వస్తాము, ఓకేనా. కాణిపాకం వెళ్ళే వ్లాగ్ మేము ఇక్కడ నుంచి బయలుదేరే దగ్గర నుంచి కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు కూడా మీకు వీడియో అనేది నేను సపరేట్గా నెక్స్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye, take care.